హాయ్ అండి, మా షాపు Sri Sai Balaji Handlooms. మా దగ్గర అన్ని రకాలు గద్వాల్ పట్టు, ఫ్యాన్సీ కోట, జరీ కోట, టిష్యూ శారీస్ అండ్ జార్జెట్స్, అన్ని ట్రెండీ ఐటమ్స్ దొరుకుతాయండి. హోల్సేల్ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి, హోల్సేల్ ప్రైస్లో.
అండి. అండ్ వీరి దగ్గర నుంచి మనం ఫస్ట్ టైం అయితే వీడియోని పోస్ట్ చేస్తున్నామండి. అండ్ కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందన్నమాట. అండ్ ప్యూర్ పట్టు శారీస్, గద్వాల్ పట్టు ఇలా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ లో ఉన్నాయండి. సో వీడియోని స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి మనకు ప్యూర్ పట్టులని beautiful grey colour combination with Rama green colour combination లో ఉన్నటువంటి బార్డర్ అయితే వచ్చిందండి. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. అండ్ ఇది మనకు బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది విత్ హ్యాండ్స్ కి border. And all over sari అంతా కూడా వన్ లైన్ వచ్చేసరికి చక్కగా మనకు సిల్వర్ జరీతో వచ్చినటువంటి ప్యాటర్న్ వస్తుంది. అండ్ వన్ లైన్ వచ్చేసరికి ఆ గోల్డ్ జరీతో వచ్చినటువంటి ప్యాటర్న్ అనేది వస్తుంది. చాలా బాగుందండి ఈ శారీ అయితే. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది ఇంతకు ముందు మేము ఫోర్ థౌజండ్ సేల్ చేసామండి. ఇప్పుడు ఆషాఢం క్లియరెన్స్ సేల్లో త్రీ ఫైవ్కి ఇస్తున్నామండి.
ఎంత అన్నారు?
Three five three thousand five hundred.
Okay, three thousand five hundred rupees లో ఇలాంటి పట్టు శారీ అనేది మీకు ఎక్కడా కూడా పాసిబుల్ కాదండి. ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ సేల్ అన్నమాట. ఇదంతా కూడా మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ చూద్దాం.
Parrot green
And next beautiful colour combination parrot green with కనకాంబరం కలర్ షేడ్ అండి. ఎంత బాగుందో నిజంగా శారీ అయితే. And next beautiful colour combination లో ఉన్నటువంటి శారీ అండి. అండ్ మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ కలర్ అంతా కూడా. అండ్ చక్కగా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ అండి, ఎంత బాగుందో అసలు శారీ బుటీ కూడా. అండ్ బోర్డర్ చూసినట్లయితే చక్కగా మనకు పికాక్ బోర్డర్ అన్నమాట. పికాక్ బోర్డర్ తో వచ్చినటువంటి బోర్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు మంగళగిరి పట్టులో అనమాట, మంగళగిరి పట్టులో.
blouse
అండ్ చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా?
సేమ్ ప్రైస్ అండి, ఇది కూడా three thousand five hundred.
Okay, three thousand five hundred rupees అండి విత్ ఆఫర్ తో అనమాట. బయట మార్కెట్ లో మీరు ఎక్కడ పర్చేస్ చేయాలన్నా కూడా ఈ కాస్ట్ అయితే అసలు పాసిబుల్ కాదు. అండ్ మరొక సారీ చూద్దాం. And next beautiful colour combination అండి, కనకాంబరం కలర్ కాంబినేషన్.
కనకాంబరం కలర్
అండ్ చక్కగా మనకు పళ్ళు వచ్చినట్లయితే రామా బ్లూ కలర్ కాంబినేషన్ తో చాలా చాలా బాగుంది శారీ అయితే.
పళ్ళు,
పళ్ళు రిచ్ పళ్ళు అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పెద్ద పెద్ద పికాక్ బుటీ అయితే వస్తుంది. మిడిల్ అంతా కూడా పికాక్ బుటీ. అండ్ బోర్డర్ చూసినట్లయితే చక్కగా మనకు లతల ప్యాటర్న్ తో ఉన్నటువంటి బోర్డర్ అయితే వస్తుంది విత్ టెంపుల్ బోర్డర్ తో. And blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
blouse
అండ్ ఇది కూడా మనకు same cost madam, four thousand rupees.
four.
నిజంగా అండి ఈ శారీస్ మీరు బయట ఎక్కడ హ్యాండ్లూమ్ దగ్గర మీరు పర్చేస్ చేయాలన్నా కూడా ఈ కాస్ట్ అయితే అస్సలు పాసిబుల్ కాదు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి పర్చేస్ చేస్తే ఎంత తక్కువ కాస్ట్ అంత తక్కువ కాస్ట్ హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. మరొక కలర్ And next beautiful colour combination with beautiful colour combination అని చెప్పొచ్చు. ఈ శారీకి అయితే మనకు సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది కదండి, ఆ కలర్ లో ఉన్నటువంటి పళ్ళుకి లైట్ లావెండర్ షేడ్ అనమాట. చాలా బాగుంది. అండ్ బుటీస్ చాలా డిఫరెంట్ గా ఉంది. మిడిల్ అంతా కూడా చూసినట్టయితే లతల ప్యాటర్న్ తో పాటు చక్కగా మనకు మ్యాంగో ప్యాటర్న్ తో కాపర్ జరీతో అండ్ అలాగే సిల్వర్ జరీతో వచ్చినటువంటి బుటీస్ అయితే వస్తుందండి. కలర్ కూడా చూస్తున్నారు కదా, సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ ప్రతి శారీ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ ఏవైతే ఉంటుందో చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
బ్లౌజ్.
అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అండి, నైస్ సారీ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బార్డర్.
బ్లౌజ్.
పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు విత్ రిచ్ పళ్ళు అన్నమాట. ఇలా ఉంటుంది పళ్ళు వచ్చేసరికి. ఇది మేడం కాస్ట్?
ఇది four thousand.
Okay, and sari price వచ్చేసరికి ఫోర్ థౌసండ్ రూపీస్ ఉంటుందండి. మరొక pattern. And next super colour combination, snuff colour అండి. చాలా bright colour combination, onion pink colour combination లో ఉన్నటువంటి ఆల్ ఓవర్ శారీ స్ట్రైప్స్ వస్తుందండి, అడ్డంగా ఉన్నటువంటి స్ట్రైప్స్ తో అండ్ స్మాల్ బోర్డర్ అన్నమాట. మరీ పెద్ద పెద్ద బోర్డర్స్ ని లైక్ చేయని వారికి ఇలా మనకు small border with peacock and temple border తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుందండి. కాంబినేషన్ అయితే మాత్రం చాలా మంచి బ్రైట్ కాంబినేషన్ అయితే ఉంది. ఎలా మేడం ఇది కాస్ట్?
త్రీ ఫైవ్ అండి.
Three five three thousand five hundred rupees ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, పెసర green combination with beautiful sari colour అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ కలర్ చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. అండ్ స్మాల్ బోర్డర్ అన్నమాట, కంప్లీట్ జరీ వీవింగ్ తో వచ్చినటువంటి స్మాల్ బోర్డర్ అండ్ లైన్స్ పళ్ళు అండి. శారీ పళ్ళు చూసినట్టయితే లైన్స్ పళ్ళు అనేది ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే మనకు కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది విత్ మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది వస్తుంది. అలాగా శారీ ఏమో ఇలా ఉంటుంది అనమాట. ఎలా మేడం ఇది cost ఎట్లా?
Three thousand.
Three thousand rupees. Okay, price అయితే త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమేనండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీస్ అండి.
ఇంకొకటి.
అండ్ మంగళగిరి పట్టు శారీస్ లో మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. శారీ అంతా కూడా ఇలా మనకు ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది విత్ బ్యూటిఫుల్ బార్డర్ అండి. లైక్ మనకు ఇలా టెంపుల్ బోర్డర్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది three thousand.
Three thousand rupees. And blouse అయితే మాత్రం చాలా యూనిక్ గా ఉందండి. అండ్ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, కాంటాక్ట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ మంగళగిరి పట్టు శారీస్ లో చెక్స్ ప్యాటర్న్ అండి.
ఇది రన్నింగ్ వస్తుంది.
మంచి గ్రే కలర్ కాంబినేషన్. ఇప్పుడు చాలా ట్రెండీ కదా ఈ కలర్ కాంబినేషన్ అయితే. సిల్వర్ జరీతో వచ్చినటువంటి బోర్డర్ అన్నమాట, విత్ టెంపుల్ బోర్డర్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మంచి గ్రే వస్తుంది. ఎక్కడ కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి సెల్ఫ్ బ్లౌజ్ అండ్ సెల్ఫ్ పళ్ళు అనేది వస్తుందండి. ఇది మేడం
ఇది ఆషాఢం సేల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాను.
fifteen hundred rupees only. Okay, fifteen hundred rupees మాత్రమేనండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ ఉందండి. ఇవన్నీ కూడా మీకు డైరెక్ట్ హోల్సేల్ వాళ్ళు అంటే మనకు మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా కూడా ఈ కాస్ట్ అనేది మీకు ఎప్పుడు కూడా పాసిబుల్ కానే కాదు. ఆషాఢ మాసం సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ డార్క్ బ్లూ కలర్ అండి, చెక్స్ ప్యాటర్న్ తో. Nice. Okay,
running running blouse వస్తుందండి.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. లేదు మాకు ఏదైనా సపరేట్ కాంట్రాస్ట్ కలర్ వేసుకోవాలని ప్యారప్ చేసుకున్నా కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చక్కగా ఉంటుంది శారీ. అండ్ మరొక design. And next beautiful colour.
Long frocks కూడా బాగుంటుంది.
అవును, నిజంగా కస్టమైజేషన్ పర్పస్ కి కూడా బాగుంటుంది. అండ్ ఇప్పుడు చాలా మంది ఇవే అండి, టాప్ వచ్చేసరికి మనకు ఇలాంటి ప్యాటర్న్ లో తీసుకొని కాంట్రాస్ట్ కలర్ లెగ్గిన్ అండ్ అలాగే కాంట్రాస్ట్ కలర్ దుపట్టా అనేది ప్యారప్ చేస్తూ ఉన్నాము. సో ఇది లాంగ్ ఫ్రాక్స్ కైనా కస్టమైజేషన్ క్రాప్ టాప్స్ కైనా బాగుంటుంది. పెద్ద బోర్డర్ వచ్చింది కదా, ఇలా మనకు కంచి బోర్డర్ అనేది పెద్ద బోర్డర్ విత్ టెంపుల్ బోర్డర్ అయితే వస్తుందండి. సెల్ఫే వస్తుంది మనకి బ్లౌజ్ కూడా. ఇది ఎలా madam price?
Fifteen hundred.
Fifteen hundred rupees. Okay, price అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక సూపర్ శారీ అండి. ఇది కూడా మనకి మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టు శారీకి జామ్దాని బార్డర్ వస్తుందండి.
ఓకే, మీనాకారి వర్క్ అయితే చాలా బాగుంది శారీ అయితే. మంచి ఆ మెజంతా పింక్ అంటాం కదా, ఆ కలర్ అండి, డార్క్ వైన్ ఆ టైప్ లో అనుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, రిచ్ పళ్ళు అండి, చాలా రిచ్ గా ఉన్నటువంటి పళ్ళు అయితే వచ్చింది. రన్నింగ్ వస్తుంది మేడం బ్లౌజ్,
లేదు లేదు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ వస్తుంది.
పళ్ళు ఏదైతే బ్లౌజ్ కూడా అదే వస్తుందండి.
ఆహా,
ఇది బ్లౌజ్.
ఓకే, కల్నేత షేడ్ అండి, టూ కలర్ మిక్సింగ్ లో వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ శారీ ఏమో గడి బుటీ అనమాట, పెద్ద పెద్ద చెక్స్ తో అండ్ మిడిల్ వచ్చేసరికి బుటీలో వచ్చినటువంటి ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ బోర్డర్ చూసినట్లయితే మనకు మీనాకారి వర్క్ తో వచ్చినటువంటి బోర్డర్ అయితే వస్తుందండి. ఎలా మేడం ఇది price?
Four thousand five hundred.
Four thousand five hundred rupees ఉంటుందండి హోల్సేల్ ప్రైస్. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మంగళగిరి పట్టు శారీస్ విత్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ లో ఉన్నటువంటి sari, snuff colour combination with చక్కగా మనకు ఎలిఫెంట్ సారీ పికాక్ డిజైన్ వస్తుంది విత్ టెంపుల్ బార్డర్ వస్తుందండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అన్నమాట, పెద్ద పెద్ద బ్రాడ్ చెక్స్ తో వచ్చినటువంటి డిజైన్ తో గడి బుటీ టైప్ అన్నమాట. అండ్ బార్డర్ చూసినట్లయితే పెద్ద బార్డర్ వస్తుంది. Nice nice.
ఇది ఎలా madam?
Five thousand.
Five thousand rupees. Okay, ఇవన్నీ కూడా మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలన్నా కూడా ఈ కాస్ట్ కి అస్సలు పాసిబుల్ కానే కాదండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక సూపర్ శారీ ఉంది, అది కూడా చూద్దాం.
కల్నేత.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మంగళగిరి పట్టు విత్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో ఉన్నటువంటి శారీ అండి. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే వస్తాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుండి మీరు పర్చేస్ చేస్తే ఎంత తక్కువ కాస్ట్ అంత తక్కువ కాస్ట్ లో హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ అంతా కూడా ఒకసారి నేను మీకు క్లియర్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్ తో విత్ ప్లెయిన్ వస్తుందండి. అండ్ మనకు పళ్ళు వచ్చేసరికి ఏంటి ఇలా గ్రాండ్ పళ్ళు, ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ ఏమో ఇలా మనకు డ్రాప్ బూటీ టైప్ లో అనమాట, డైమండ్ షేప్ లో ఉన్నటువంటి బూటీ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి చాలా వెరైటీగా ఉందండి. బార్డర్ కూడా మీరు చూసినట్లయితే పెద్ద బార్డర్ అన్నమాట, కంచి బార్డర్ వస్తుంది.
కంచి పట్టు.
అండ్ అలాగే ఈ శారీకి వచ్చేసరికి చక్కగా మనకు డబుల్ కలర్ కలనేత షేడ్ వచ్చింది చూడండి. అండ్ అలాగే మనకు బ్లౌజ్ చూసినట్లయితే కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ అనేది వచ్చింది. Price madam five thousand rupees.
Five thousand.
And price అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. అండ్ మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, మంగళగిరి పట్టు సారీస్ విత్ డిజిటల్ ప్రింట్ లో సారీస్ అండి. ఇది వచ్చేసరికి పిచ్చివై ప్రింట్స్ వచ్చాయి. సో కౌ ప్యాటర్న్ తో ఉన్నటువంటి డిజైన్ అన్నమాట. అండ్ మనకు మిడిల్ అంతా కూడా కౌ ప్యాటర్న్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి పళ్ళు అనేది కలంకారీ పళ్ళు వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. పిస్తా గ్రీన్ కి ఎలిఫెంట్ గ్రే కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మంగళగిరి పట్టు అంటే ఏ అకేషన్ కైనా కూడా సూటబుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ అలాగే ఆషాఢ మాసం సందర్భంగా ఈ వీడియోలో ఏ శారీ మీరు పర్చేస్ చేసినా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఎలా madam cost?
Three five.
Three five three thousand five hundred rupees ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next super colour combination అండి, light pink colour with purple colour combination. All over sari అంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్, పళ్ళు కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ తో వస్తుంది.
పళ్ళు పళ్ళు ప్లెయిన్.
ఇది same cost madam? Okay, ఇది ఈ శారీ కూడా మనకు సేమ్ కాస్ట్ ఉంటుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
Three five.
ఈ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా అంతటి కూడా. బట్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. ఫుల్ ట్రస్టెడ్ ఉన్నటువంటి షాప్ అండి. మీకైతే మీ పేమెంట్ కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, సేఫ్ అండ్ సెక్యూర్ ఉంటుంది అనమాట. అండ్ అలాగే పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారు. అండ్ నెక్స్ట్ మరొక ప్యాటర్న్ చూద్దామండి. And next beautiful saris, Venkatagiri పట్టు సారీస్. చెప్పాను కదా ఈ వీడియోలో అంతా కూడా మీకు హ్యాండ్లూమ్ సారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఆ మంగళగిరి పట్టు సారీస్ అండ్ అలాగే మీకు ఇలా వెంకటగిరి పట్టు సారీస్ అనేది కూడా చాలా తక్కువ కాస్ట్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మంచి కలర్ కాంబినేషన్ అండి. సో ఎవరికైనా బ్రైడ్ కి మీరు గిఫ్ట్ గా ఇవ్వాలన్నా, ఫోటో షూట్ పర్పస్ కి అలా తీసుకునే దానికి కూడా ఈ సారీస్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్, కలనేత షేడ్, పళ్ళు అయితే రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ తో.
అండ్ బోర్డర్ చూస్తున్నారు కదా, రిచ్ గా ఉన్నటువంటి బార్డర్ వచ్చిందండి. మిడిల్ అంతా కూడా మనకు ఆ జరీ ప్యాటర్న్ తో బుటీస్ తో పాటు మీనాకరీ వర్క్ కూడా వచ్చింది. టెంపుల్ బోర్డర్ తో ఉంది. ఎలా మేడం ఇది ప్రైస్ ఎట్లా?
Ten thousand.
Ten thousand. So madam దగ్గరే టెన్ థౌసండ్ అన్నారు అంటే మార్కెట్ తో మీరు కంపేర్ చేసుకున్నట్లయితే ప్రైస్ అయితే మాత్రం చాలా వేరియేషన్ అనేది ఉంటుందండి. సో మీరు షోరూమ్స్ లో ఇలాంటి శారీస్ తీసుకోవాలనుకున్నట్లయితే Thirteen to fifteen ఆ రేంజ్ లో ఉన్నటువంటి శారీస్ అండి.
Thirteen.
సో చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ చూద్దాం. And next beautiful colour combination snuff colour and magenta pink colour combination చాలా బాగుంది. అండ్ మిడిల్ వచ్చేసరికి పికాక్ డిజైన్ తో చాలా చక్కగా వచ్చిందండి. మ్యాంగో ప్యాటర్న్ తో పికాక్ డిజైన్ తో. పళ్ళు చూడండి అసలు ఎంత రిచ్ గా ఉందో అండి. పళ్ళు అయితే మాత్రం నైస్, ఎక్సలెంట్ ఉంది. And blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్.
Blouse
ఆహా, ఇది ఎలా madam?
same price ten thousand.
Same, okay, same price ఉంటుంది. మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. అండ్ మరొక డిజైన్ ఉందండి వెంకటగిరి పట్టు సారీస్ లో, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, హ్యాండ్లూమ్ భాషలో ఈ కలర్ చెప్పాలంటే గాజు అనే కలర్ అంటారండి. సో చాలా బాగుంటుంది అండ్ చాలా ఫేమస్ కలర్ కూడా ఇది వచ్చేసరికి విత్ పింక్ కలర్ తో ఉన్నటువంటి ఆ పళ్ళు వస్తుంది అనమాట. రిచ్ పళ్ళు అండి, శారీ పళ్ళు అయితే రిచ్ పళ్ళు. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా మనకి ఏంటంటే ఘడి బుటీ టైప్ లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ ఉంటుంది. పట్టు చెంగులో కూడా ఎక్కడ మీకు ప్లెయిన్ రాకుండా ఇలా మనకు స్ట్రైప్స్ వచ్చాయండి. ఆల్ ఓవర్ శారీలో వచ్చేసరికి స్మాల్ చెక్స్ తో పాటు ఆ మిడిల్ లో వచ్చేసరికి చక్కగా మనకు బుటీస్ వచ్చాయి. బాగుంది కదా శారీ అయితే, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Price madam nine five nine thousand
Nine five. ఇంతకుముందు టెన్ ఫైవ్కి సేల్ చేసామండి, ఆషాఢంలో ఇది నైన్ ఫైవ్కి ఇస్తుంది.
nine five nine thousand five hundred rupees ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు కూడా. అండ్ మరొక సూపర్ కలర్, కలర్ చాలా చాలా బాగుందండి. ఎంత బాగుందో, డార్క్ గ్రీన్ కలర్ బోర్డర్ రావడంతో ఎంత బాగుందో శారీ అయితే. పళ్ళు చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ పళ్ళు అండి. ఇవన్నీ కూడా ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్. సో మనకు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్. సో మన చాయిస్, అటు సైడ్ బోర్డర్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఇలాంటి పెద్ద బోర్డర్ అయినా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. లీవ్స్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది మిడిల్ అంతా కూడా బుటీస్ అనేది వస్తుందండి. ఎంత బాగుందో అసలు శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దు. Price madam ten thousand rupees.
Ten thousand.
Okay, నచ్చిన శారీని త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ శారీ చూద్దాం. And next beautiful colour combination, small checks అండి. సో పెళ్లి పట్టు చీరలు అనుకునే దానికి నిజంగా the best choice అన్నమాట ఈ శారీస్ అయితే. బయట మీరు షోరూమ్స్ లో ఆ అక్కడ తీసుకోవాలనుకున్నట్లయితే ప్రైస్ అయితే మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. బట్ వీరి దగ్గర అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్.
అండ్ బోర్డర్ చూసినట్టయితే పికాక్ బోర్డర్ అండి, పెద్ద బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. నైస్ పళ్ళు ఇలా, సారీ బ్లౌజ్ అండి ఇది మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది ఉంటుంది. Nice.
Nine five cost.
Nine five nine thousand five hundred rupees ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. Next beautiful sari. And మరొక excellent sari, light orange colour combination middle అంతా వచ్చింది. అండ్ బార్డర్ కి వచ్చేసరికి డార్క్ ఆరెంజ్ షేడ్ అయితే ఉంటుందండి. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు, గ్రాండ్ పళ్ళు. Okay,
Blouse
and blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఓకే, ఇది price madam
same nine five.
nine five nine thousand five hundred rupees ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ చూద్దాం. అండ్ మరొక super colour combination, pink colour అండి. నైస్, బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి పళ్ళు అండి. సారీ నిజంగా సింపుల్ ఉంది కానీ చూసేదానికి బట్ సూపర్ ఉంది సారీ అయితే మాత్రం. సో పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ ప్లెయిన్. అండ్ పళ్ళులో డిజైన్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. కడ్డీ బోర్డర్ వస్తుంది శారీకి వచ్చేసరికి, టూ సైడ్స్ కూడా కడ్డీ బోర్డర్. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. మిడిల్ అంతా బూటీస్ వచ్చేసరికి పికాక్స్ తో వచ్చినటువంటి బూటీస్ అనేది ఉంటుంది. సో మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి వెళ్ళి మీరు పర్చేస్ చేయాలన్నా కూడా ఈ కాస్ట్ అయితే పాసిబుల్ ఉండదు. ఈ సారీ ఎలా madam?
Eight thousand.
Eight thousand rupees. Okay, eight thousand rupees లో ఉన్నాయండి. అండ్ మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి, గద్వాల్ పట్టు saris with beautiful temple border తో వచ్చినటువంటి బోర్డర్ అయితే ఉంటుంది ఈ శారీకి. పళ్ళు రిచ్ పళ్ళు అండి. అండ్ మంచి స్నఫ్ కలర్ కాంబినేషన్ తో రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ మనకు బోర్డర్ చూసినట్లయితే చక్కగా మనకు small temple border, rudraksha and mango pattern తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడా మనము Ongole నుండి అయితే చేస్తున్నామండి వీడియో అయితే, ఆ శ్రీ సాయి బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. సో వీరి దగ్గర అయితే నిజంగా మీరు డైరెక్ట్ మగ్గాల దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేసినా కూడా ఈ కాస్ట్ కి మీకు పాసిబుల్ కాదేమో, ఎందుకంటే బల్క్ తీసుకుంటే కానీ ఇవ్వరండి ఆ కాస్ట్ కి. బట్ అలాంటి తక్కువ కాస్ట్ అయితే మాత్రం వీరి దగ్గర నుంచి హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు.
Three thousand.
Market తో three thousand rupees. Okay, market తో కంపేర్ చేసిన, షోరూమ్ తో మీరు కంపేర్ చేసినా కూడా హోల్సేల్ ప్రైస్ అండి. Only three thousand rupees pure పట్టు, గద్వాల్ పట్టు శారీ అండి. అండ్ మరొక కలర్ ఆప్షన్ ఉంది. అండ్ కొంచెం వేరియేషన్ కూడా ఉంటుంది మనకు బోర్డర్ లో వచ్చేసరికి, అది కూడా చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీనే బట్ ఇది కలనేత షేడ్ అనమాట, డబల్ షేడ్ ఉంది. అండ్ మనకి అది స్నఫ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది నావీ బ్లూనా black?
Black.
Black, okay, black border అండి.
Blouse black.
Okay, blouse కూడా మనకు బ్లాక్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు, చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మనకు త్రీ థౌజండ్ రూపీస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ప్యూర్ గద్వాల్ పట్టున అండి. నిజంగా ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ గా ఉంది. అండ్ మిడిల్ అంతా కూడా శారీకి వచ్చేసరికి స్మాల్ బుటీస్ అండి, సిల్వర్ జరీతో వచ్చినటువంటి బుటీస్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు చూసినట్లయితే ఇలా మనకు రిచ్ పళ్ళు అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది, ఇది మనకు బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే మాత్రం ఈ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది మనకు ప్యూర్ గద్వాల్ పట్టు వస్తుందండి. ఎలా మేడం ప్రైస్ ఇది?
Six five.
Six five six thousand five hundred rupees ఉంటుంది. మరొక కలర్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour pure Gadwal పట్టు శారీస్ లో మరొక కలర్ అండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ కి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ లో గ్యాప్ బోర్డర్, గద్వాల్ బోర్డర్ అనేది గ్యాప్ బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు చూసినట్టయితే రిచ్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది ఉంటుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ మేడం.
No, ఇది Eight five.
ఇది ప్రైస్ ఎలా? Eight five eight five okay, price వచ్చేసరికి eight thousand five hundred rupees ఉంటుందండి.
Gap border వస్తుంది, eight five.
మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చిన శారీస్ ని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరలా మీకు ఒకసారి అడ్రస్ చెప్తున్నానండి. అండ్ ఈ వీడియో వచ్చేసరికి Sri Sai Balaji Handlooms అండి, Ongole నుండి అయితే వీడియోని మనం షేర్ చేస్తున్నాము. సో ఫుల్ ట్రస్టెడ్ గా ఉన్నటువంటి షాప్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, పట్టు శారీస్, గద్వాల్ శారీస్, కంచి కాటన్ అండ్ అలాగే Bengali cotton, Jamdani cotton and Kota cotton saris, Mangalagiri పట్టు, కుప్పడం పట్టు అండ్ ప్యూర్ పట్టు శారీస్ అన్ని కూడా చాలా తక్కువ కాస్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా అంతటికి కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సింగిల్ శారీ కూడా క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.